Hi friends, welcome to my channel Yarlagadda sisters. ఈ వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and like and comment and share friends. Please support friends. చూడండి ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతాన్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకి తాబేలు అన్నమాట. ఇది ఇంట్లో ఉంటే మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంటారు కదా, నేను దాన్ని అలా డెకరేట్ చేసి పెట్టుకుంటానన్నమాట. ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా డెకరేట్ చేశానో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక క్లాత్ తీసుకున్నాను అనమాట, అమ్మవారికి ముగ్గు వేయడానికి. ఆ క్లాత్ బ్లౌజ్ పీస్ మీద వేసాను అనమాట ముగ్గు. ఎలా ఉందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. అమ్మవారి ముందు పెట్టాను అన్నమాట. నేను ప్రతి ఇయరు పెడతాను ఫ్రెండ్స్, కలసం పెడతాను, మన ఇష్టం అనమాట. కలసం పెట్టకపోయినా కానీ మనం అమ్మవారి ప్రతిమని అంటే పసుపు ముద్దతో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పులిహోర చేశాను. ప్రసాదానాలు అయితే నేను ఎక్కువైతే చేయలేదు, రెండే చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇది స్వీట్ అన్నమాట ఫ్రెండ్స్. ఇది ఈ ముగ్గు అయితే నేను బియ్య పిండి కూడా కలిపి వేసాను అనమాట. కొంతమంది మామూలు ముగ్గు వేస్తారు, నేనైతే బియ్యం పిండి ప్లస్ ముగ్గు కలిపి వేసాను అనమాట. కొంతమంది అచ్చగా బియ్యం పిండితో వేస్తారు, కొంతమంది అచ్చగా ముగ్గుతోనే వేస్తారు. అలా కూడా వేసుకోవచ్చు అనమాట, ఎవరి ఫెసిలిటీని బట్టి వాళ్ళు అనమాట. పల్లెటూరులో అయితే చక్కగా వీళ్ళ ముందు ముగ్గు వేసుకోవడానికి ప్లేస్ కానీ అదంతా ఉంటుంది. సిటీల్లో అలా కాదు ఫ్రెండ్స్. మనకి ఉన్నంతలోనే సింపుల్గా చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, నేనైతే ప్రతిసారి అలాగే చేస్తాను. మనకు ఉన్నంతలో మనం సింపుల్గా చేసుకుంటాం అన్నమాట. ఎవరిష్టం వాళ్ళదనమాట ఫ్రెండ్స్. ఈ శ్రావణ మాసంలో ఈ నాలుగు శుక్రవారాలు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి అన్నమాట. ఫస్ట్ శుక్రవారం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు వరలక్ష్మి వ్రతం, రెండో శుక్రవారం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, మూడో శుక్రవారం పడని వాళ్ళు చేసుకుంటారు, నాలుగో శుక్రవారం కూడా చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఈ నాలుగు శుక్రవారాలు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. అంటే ఎవరి వీలుని బట్టి ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చక్కగా పూజించుకుంటారనమాట. నాకు మీలో ఎవరు ఏ శుక్రవారం చేశారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే please subscribe my channel and support friends.
ఫ్రెండ్స్, ఈ శుక్రవారం రోజున మనకి ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరు వచ్చినా సరే ఆ రోజు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఉంటే తాంబూలం ఇచ్చి బొట్టు పెట్టి పంపించవచ్చు. లేదా మన దగ్గర ఏమీ ప్రస్తుతానికి లేకపోయిందనుకోండి, కనీసం బొట్టైనా పెట్టచ్చు అనమాట. బొట్టు పెట్టి పంపించాలి కానీ అలా బొట్టు పెట్టకుండా ఊరినే పంపించకూడదంట. అమ్మవారు ఏ రూపంలో అయినా రావచ్చు అంటారు. అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను మా ఇంటికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను బొట్టు పెట్టి పంపిస్తానన్నమాట శుక్రవారం పూట వచ్చిన వాళ్ళకి. మీరు కూడా ఎంతమంది అలా చేస్తారో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే మా పిల్లలిద్దరికీ పట్టీలు తీసుకున్నాను. అవి ఏమన్నా నాకన్నమాట తీసుకున్నాను. నెక్స్ట్ అమ్మవారికి సంబంధించి రూపు తీసుకున్నాను. మా చిన్న పాపకి రింగ్ తీసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇప్పుడున్న రేటులను చూస్తే చాలా చాలా ఆకాశాన్ని అంటేస్తున్నాయి అన్నమాట. నేను వెండి తీసుకునేటప్పుడు ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంది గ్రాము. ఇదైతే బంగారం అయితే ఆరు వేల ఎనిమిది వందలు ఉంది. చూడండి ఫ్రెండ్స్, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా డిఫరెంట్ ఉంది. మా ఫ్రెండ్స్ ఒక ఐదుగురు ముత్తైదులను పిలిచానన్నమాట. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము కలసము పెడతాం కదా, కలసాన్ని పెట్టిన తర్వాత మనము దీన్ని తీసేస్తాం కదా అమ్మవారి కలసాన్ని. సో అప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఆ క్లాత్ తీసేస్తాం కదా, అంటే జాకెట్ ముక్కను తీసేస్తాం కదా. ఇప్పుడు ఈ కొబ్బరికాయని ఏం చేయాలంటే మనము దీన్ని పచ్చళ్ళలోకి ఉపయోగించకూడదు. స్వీటు ఏదైనా స్వీట్ చేయడానికి మాత్రమే ఉపయోగించాలి మన కలసం మీద పెట్టిన కొబ్బరికాయని. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, చెప్తున్నా friends. Thank you for watching.